ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్న చెబుతున్నాడు, ఆయన ఆస్తులు అమ్ముకొని ఆయన రాజకీయం చేశాడంట. ఎక్కడ ఆస్తులు ఆయన అమ్ముకున్నాడు? ఈయన ఆస్తులు తీసుకుపోయి అమ్ముకో ఈయన అంటే అన్ని డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారంట. ఆయన డబ్బులు వీళ్ళు లాక్కోపోతే చాలు వాసు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు పొద్దుగులు పేచీ పెట్టేది, జగన్మోహన్ రెడ్డి కాడికి పోయేది, ఇదంతా చేసింది వాసు కదా. మొన్న ఇరవై నాలుగు ఎన్నిసార్లు పేచీ పెట్టాడు. ఆ విధంగా ఏంటంటే మా కుటుంబం మీద కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ విమర్శించే హక్కు బాలినేని శ్రీనివాసరెడ్డికి లేదని కూడా నేను అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. బూచేపల్లి కుటుంబం విమర్శించే హక్కు కూడా లేదని చెబుతున్నాను. ఏ విధంగా హక్కు లేదు? నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కావస్తుంది నేను చైర్మన్గా ఉండి. ఈ నాలుగు సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. నా సీటు ఇంకొకరికి ఇప్పించాలని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, నీ చైర్మన్ పదం తీసేస్తున్నావు అని చెబుతాడు. మరి చేతకాలేదు తీసేయటానికి. ఏ విధంగా నువ్వు తీసేస్తావు నా సీటు? నువ్వు నాకు జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇచ్చింది. ఎవరికి అధికారం లేదు, తీసేసే అధికారం ఎవరికి లేదు.